హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చికెన్ని బాగా క్లీన్ చేసుకొని 3-4 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలండి. ఆ కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. 2 స్పూన్స్ పెరుగు వేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలండి. కారం కొంచెం స్పైసీగానే వేసుకోవాలి. దమ్ బిర్యానీ కాబట్టి కొంచెం స్పైసీగా పడుతుంది. 1 స్పూన్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, తగినంత సాల్ట్, ఉప్పు వేసుకోవాలి. నేను కళ్ళుప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని మసాలా వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, చెక్క, లవంగాయి, జీలకర్ర, సోంపు, కొంచెం కరివేపాకు మొత్తం వేసుకోవాలి. అవి మొత్తం వేసుకోవాలి. అవి మొత్తం వేసుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బాగా ముక్కకు పట్టేలాగా బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మ్యారినేషన్ చేసుకోవాలి. ఆనియన్స్ చాలా బాగుంటాయండి చిన్న చిన్న ఆనియన్స్తో. ఒక్కసారి రెసిపీ ట్రై చేయండి. దాంతో చికెన్ తినకూడదు అంటున్నారు కాబట్టి బాగా ఎక్కువగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇప్పుడు బాస్మతి రైస్ నానబెట్టుకుందాము. నేను కప్పున్నర వేసుకున్నానండి. ఒక కప్పున్నర వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. బియ్యం కడుక్కోవాలండి. క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకోవాలండి. వాటర్ పోసుకొని నానితే చాలా బాగుంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తరువాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం గీ వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఓన్లీ గీ వేస్తే మాడిపోతుందండి. బిర్యానీ మసాలా ఉంటుంది కదా, షాజీరా, పువ్వు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మసాలా వేసేసుకోవాలి. వేసుకొని ఆకు కూడా, బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక మనం ఇందాక చికెన్ మ్యారినేషన్ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. చికెన్ మొత్తం బాయిల్ అయిపోవాలి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఆ వాటర్ అంతా బయటకు వచ్చేలాగా ఉడికించుకోవాలి.
ఆ వాటర్ అలా బయటకు వచ్చి ఆ నీస్ వాటర్ మొత్తం పోయేలాగా ఉడికించుకోవాలి. మిక్స్ చేసుకుంటూ అట్లా ఉడికించుకోవాలి. ఆనియన్స్ కూడా మగ్గుతాయండి, చిన్ని చిన్ని ఆనియన్స్. మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యం కూడా నానిపోయినాయండి, చూసారా? బాగా నాని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను గట్టిగా. ఆయిల్ అంతా అలా పైకి వచ్చేసింది. వాటర్ అంతా డ్రై అయిపోయాక మనం ఇందాడ తీసుకున్న కప్పుతోనే 3 కప్స్ వాటర్ పోసుకోవాలి. 3 కప్స్ వాటర్ పోసుకున్నాను అండి. ఉప్పు అవి చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. అట్లా ఒక పొంగు వచ్చాక మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ దాంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు ఏమన్నా అడ్జస్ట్ అవ్వకపోతే చూసి వేసుకోండి. ఆ బియ్యం మొత్తం దాంట్లో వేసేసుకొని ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లా మిక్స్ చేసుకుంటూ, బాస్మతి రైస్ కదా, కొంచెం లైట్గా మిక్స్ చేసుకోండి. ఎక్కువ మిక్స్ చేసినా విరిగిపోతుంది. అట్లా వాటర్ మొత్తం కొంచెం డ్రై అయిందాక ఉందామండి. వాటర్ మొత్తం అయిపోయినాయి. ఇంకా దమ్ పెట్టేసేద్దాం. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఉంచిన తర్వాత అట్లా ఉడికిందండి. చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please and like and subscribe my channel.